కడపలో జరుగుతున్నటువంటి పులివెందుల జడ్పీటీసీ ఎన్నికలు ఈరోజు తెలుగుదేశం వైసీపీ ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. ఈ గెలుపు ఒకవేళ ఎవరు గెలిచినా సరే ఇది మా బలం అని చూపించుకోవడానికి ఒక ఎన్నిక అనమాట. అంతే తప్ప ఇది జడ్పీటీసీ లాంటి ఒక సాధారణ ఎన్నికగా చూడట్లేదు. అందుకే ఇప్పుడు అక్కడ 1500 మంది బందోబస్తుని ఏర్పాటు చేశారు పులివెందులని ఆ మండలంలో. అయితే ఇప్పుడు అక్కడ 11 మంది అభ్యర్థులు అయితే బరిలో ఉన్నారు. కాకపోతే తెలుగుదేశం, వైకాపా ఈ రెండే ప్రధాన అభ్యర్థులు. ముఖ్యంగా వైకాపా తెలుగుదేశం పార్టీని ఓడించడానికి ఆ కులానికి చెందినటువంటి వారిని స్వతంత్ర అభ్యర్థులుగా కూడా నిలిపింది. మొత్తం 10,600 మంది ఇక్కడ ఓటు హక్కు వినియోగించుకునే అవకాశం ఉంది. ఏదైనా అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందస్తు జాగ్రత్తగా అవినాష్ రెడ్డిని అయితే అరెస్ట్ చేశారు పోలీసులు. అంతేకాకుండా తెలుగుదేశం ఎమ్మెల్సీ రామ్ గోపాల్ రెడ్డిని, అలాగే వైకాపా రాష్ట్ర కార్యదర్శి సతీష్ రెడ్డిని, వీరిద్దరిని కూడా గృహ నిర్బంధం చేశారు. అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేశారు. ఎందుకంటే విధ్వంసం సృష్టించడానికి కానీ లేదంటే ఎటువంటి గొడవలు రేగడానికి కానీ ఇలాంటి వారు కారణం కాబట్టి ఇలాంటి దుందుడుకు దూకుడు ఉన్నటువంటి నాయకులు అయితే గృహ నిర్బంధం చేయడము, అలాగే అరెస్ట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా అవినాష్ రెడ్డిని అయితే అరెస్ట్ చేయడం జరిగింది.